కులవ రైతుల సంఘం యాభై ఐదేళ్ల ప్రస్థానం ఎంతో అనేది ముఖ్యమైనది విలువైంది విద్యార్థి దేశంలో గదిలో ఉన్నప్పటి నుంచే విరసంతో సన్నిహిత విరసాన్ని సన్నిహితంగా పరిశీలించేటువంటి నేను ఒకటి ఒక సాహిత్యం కానీ కళలు కానీ స్థానిక అభిప్రాయాన్ని కానీ నిత్యం పరిశీలిస్తూ అనుసరిస్తూ వాటి విషయాల్లో అనేక చర్చలు చేస్తున్నటువంటి వాళ్ళల్లో నేను ఒకటి అలాంటి విరసం యాభై ఐదు సంవత్సరాల వాయుర్భావం సందర్భంగా జరిపేటువంటి సభకి శాంతి చర్చలు జరపాలనేటువంటి డిమాండ్ తోటి మమ్మల్ని అందరినీ ఈ చర్చలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకే విరసం కార్యవర్గాన్ని నేను అభినందన తెలియజేస్తాను ఉద్యమాలతోటి ముఖ్యంగా సాయిల ఉద్యమాలతో అందులో ముఖ్యంగా మధ్య భారతంలో జరుగుతున్నటువంటి మావోయిస్టు ఉద్యమంతో కాల్పుల విరమణ చేసి చర్చలు జరపాలనేటువంటి డిమాండ్ తోటి గత కొంతకాలంగా తెలంగాణలోను దాదాపు కొన్ని తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక బలమైనటువంటి వాదన వినిపిస్తూ అనేక ప్రజా సంఘాలు పార్టీలు రచిదల సంఘాలు అన్ని కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో శాంతి చర్చలు జరపాలి దానికి సిద్ధం కావాలనేటువంటి డిమాండ్ మీద ఈ సెషన్ని నిర్వహిస్తాం దీనికంటే ముందు మనం పరిశీలించాల్సినటువంటి అంశం ఏంటంటే నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం నరజాతి చరిత్ర సమస్తం రక్త పిపాసత్వం అనేటువంటి మహాకవి శ్రీశ్రీ అట్లయితే అన్నడు గతమంతా తడిసే రక్తంతో కాకుండా కన్నీళ్లతో అన్నట్టుగా ప్రపంచ చరిత్ర కానీ తెలంగాణ చరిత్ర కానీ భారతదేశంలో వచ్చినటువంటి ఉద్యమాల చరిత్రలో రక్తం పాలకుండా త్యాగాలు లేకుండా హింస లేకుండా ఉద్యమాలు లేవు అది ఏ ప్రభుత్వం అయినా ఆంగ్లేయ ప్రభుత్వం దగ్గర నుంచి ఆరంభిస్తే నేవులు ప్రభుత్వమైనా ఆ ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఉద్యమాల పట్ల ఒక నెగిటివ్ ధోరణి అణిచివేత ధోరణి అనుసరించాయి తప్ప ప్రజాస్వామికంగా వ్యవహరించింది లేదు తెలంగాణ సాయుధ నవాబు చంపిన దానికంటే నెహ్రూ ప్రభుత్వం చంపినటువంటి వాళ్ళే వేల మంది ఉన్నారు ఎక్కువ మంది ఉన్నారు నెహ్రూ పటేల్ సైన్యాల చేతిలోనే ఎక్కువ మంది చనిపోయారు నగ్జల్బరి పోరాటం కానీ శ్రీకాకుళం పోరాటం కానీ మిడ్డపూర్ పోరాటం కానీ దేశంలో వచ్చినటువంటి ఆ విప్లవ ఉద్యమాలు అన్నిటినీ నెత్తుల కాంగ్రెస్ ప్రభుత్వమే నాడు ప్రధానంగా ఉందనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి ఈనాడు రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి నరేంద్ర మోడీ అమిత్ షా నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత ఇలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలోనే మన కొత్త డిమాండ్ వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ ప్రభుత్వాలు మతమానాన్ని వేషించడమే కాకుండా హింసని ఆయుధంగా మార్చుకొని వాళ్ళు క్రైస్తవుల్ని ముస్లింల్ని కమ్యూనిస్టుల్ని శత్రువులుగా మార్చుకున్నారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు ఈ దేశంలో వీళ్ళని నిర్మూలన చేస్తే ముస్లింలని పాకస్తీని పాకిస్తానీల పేరుతోని పరాయి దేశీయుల పేరుతోని క్రైస్తవాన్ని హిందుత్వాన్ని చేస్తుంది అనేటువంటి పేరుతో అదేవిధంగా కమ్యూనిస్టులు హింసావాదులు ఈ దేశంలో సాయుధ విప్లవాన్ని నిర్వహిస్తున్నారు రాజ్యాంగం మీద వీళ్ళకి విశ్వాసం లేదు నమ్మకం లేదు అనేటువంటి పేరుతోని రోజు వీళ్ళ అభివృద్ధి నిరోధక అనేటువంటి పేరుతోని వీళ్ళని నిర్మూలించాలనే కంకణం కట్టుకుని ఇలా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మొత్తం బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు ఉద్యమాన్ని లేకుండా నిర్మూలిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నారు వేల మంది సైన్యాలు నింపుతున్నారు నరమైన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకు ఇంత ప్రవృత్తిని గతంలో ఎన్నడూ లేనంత డెడ్ లైన్ పెట్టి హింసా ప్రవృత్తిని ప్రభుత్వం ఎందుకు కొనసాగిస్తుంది దీనికి వచ్చినటువంటి సాధికారిక ఏమిటి అనేటువంటి ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం కార్పొరేట్ వర్గాల్ని ప్రసన్నం చేసుకోదలుచుకున్నది ఈ దేశంలో వనరులన్నింటినీ ఈ దేశంలో కీలకమైనటువంటి అంశాలన్నిటినీ వాళ్ళకు ఒప్ప చెప్పదలుచుకోవాలి కార్పొరేట్ భుజాల మీద ఎక్కి ప్రభుత్వం నడవదలుచుకున్నది అంతేకాకుండా అమెరికాతోని జూనియర్ భాగస్వాములు అయినటువంటి పరిస్థితి ప్రపంచంలో సామ్రాజ్యవాదం యొక్క దురాక్రమణలో తాను భాగస్వాములు కావడానికి అరులు దాస్తున్నటువంటి పరిస్థితి ఈ క్రమంలోనే ప్రపంచంలో పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభంలో కూరపోతూ ఉన్నది నిరుద్యోగాలు ఎదుర్కొంటా ఉన్నాయి ఆర్థిక సంక్షోమాన్ని ఎదుర్కొంటా ఉన్నాయి ఈ సంక్షేమం నుంచి బయటపడడానికి ప్రేరేపిస్తా ఉన్నది అనేక దేశాల్లో చేస్తున్న జోక్యం దారి విధానాలు ప్రభుత్వాలు మార్చిన విధానాన్ని చూస్తే తన పెట్టుబడిదారి విధాన సంక్షేమం నుంచి అది బయటపడటానికి యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ప్రపంచంలో కనపడతా ఉన్నది అందుకే అది ఇలా ట్రంప్ అధికారంలోకి ఎట్లా వచ్చారు అనేక దేశాలు మితవాద శక్తులు అభివృద్ధి శక్తులు అధికారాలకి ఎలా వచ్చారు ఉన్మాదంతో ఉన్మాద పూరితమైన నినాదాలతోనే అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది బి అమెరికా ఇలా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికాలోనే ఇలా తీసుకుంటున్న చర్యలు ప్రపంచంలో అన్న అలచరు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది ఇరాన్ మీద నేరుగా పన్నెండు వేల కిలోమీటర్లతోని విమానాలు పంపించి యుద్ధం చేసి బాంబులు వినిపించినటువంటి పరిస్థితి చూసాం అయినప్పటికీ వర్ధమాన దేశాల్లో ప్రజలు వ్యతిరేకిస్తున్నటువంటి పోరాటంలో ముందున్నారు అందులో భాగమే ప్రపంచంలో అంతర్జాతీయ యుద్ధం జరుగుతూ ఉంటే దాని ప్రేరణతో ఈ దేశంలో పెట్టుబడి వ్యవస్థ ఈ దేశంలో తనకి విన్నమలే శక్తుల మీద తను వ్యతిరేకించే శక్తుల మీద మరొక అంతర్గత యుద్ధాన్ని కొనసాగిస్తుంది ఆ అంతర్గత యుద్ధంలో భాగమే బస్తర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిర్మూలన యుద్ధం అనేటువంటిది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి అది ఖనిజాల కోసం కావచ్చు లేదు అసమ్మతి నిర్మూలన కోసం కావచ్చు అది మొత్తం దేశంలో అసమ్మతి లేని కార్పొరేట్ రాజ్యాన్ని స్థాపించడం కోసం కావచ్చు లేదా మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తే రేపు ఎవరినైనా ప్రజాస్వామిక వాదుల్ని కూడా నిర్మూలించడానికి తనకి మొత్తం అధికారం లభిస్తుంది అదేవిధంగా సాధికారిక లభిస్తుంది అనేటువంటి ఆలోచనతోనే ఇలా బీజేపీ ఆర్ఎస్ఎస్ మనవాద రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం ఇలా మతోన్మల రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం ఫ్యాసిస్టు రాజ్యాంగాన్ని నిర్మిత రాజ్యాన్ని నిర్మించడం కోసమే ఈ నరమేదాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఇంత ముందే మిత్రులు చెప్పినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా ఇలా దానికి రాజ్యాంగం మీద నమ్మకం లేదు అదేవిధంగా ప్రజాస్వామిక మీద నమ్మకం లేదు ఫెడరలి వ్యతిరేకం అదేవిధంగా హిందీ భాషను మొత్తం రుద్దాలని ప్రయత్నం చేస్తా ఉన్నది అది మొత్తం అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగం చేస్తుంది కాంగ్రెస్ ముప్పై శాతం దుర్వినియోగం చేస్తే ఇది తొంభై శాతం దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నాయి అందుకే మొత్తం కూడా వ్యవస్థీకృతం అయిపోతున్నటువంటి ఇన్సైడ్ అయితే ఉన్నదో దీని నుంచి ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు ప్రజల తరపున మనం కూడా శాంతిని కోరుకోవాలా ఆ శాంతిలో ఆ డిమాండ్ లో భాగంగానే ప్రజాస్వామిక వాదులు రాజకీయ పార్టీలు శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి నాగాలతో చర్చలు జరిపారు మిజోరం చర్చలు జరిపారు అస్సాంలో ఉత్పాతో చర్చలు జరిపారు కొలంబియాలో చిలీలో పెరుగు కూడా ఉద్యమాలు చర్చలు ఉన్నాయి కానీ ఈ ప్రభుత్వం చర్చలకు వచ్చే ప్రసక్తి లేదని ఒక దురహంకారాన్ని ప్రదర్శిస్తున్న వేళ బలమైన ప్రజా ఉద్యమం జరగాల అది జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల స్థాయిలో ఉద్యమం జరగాల అన్ని రాజకీయ పక్షాలని ప్రజాస్వామిక వాదుల్ని అదేవిధంగా అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా అనేక రకాలైనటువంటి దీన్ని వ్యతిరేకించేటువంటి చర్చ ముందుకు రావాల్సిన అవసరం ఉంది అనేటువంటి మనం గుర్తించాలి అందులో భాగంగానే తెలంగాణలో అధికారంలోకి వచ్చే ముందు ఏ నినాదాలు అయితే ఇచ్చారో అదేవిధంగా ఇప్పుడు ఎట్లయితే చర్చ జరపాలని డిమాండ్ చేస్తున్నాడు తెలంగాణ ప్రభుత్వం కూడా తను ఎంత ఉంటాడు అనేటువంటి భరోసా ఇవ్వాలా అదేవిధంగా చర్చ జరపాలా దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరిపి చేయాల్సినట్లు అవసరం ఉంది అని చెప్పి భావిస్తారు గుర్తు చేయదలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అధికారం వ్యవహరిస్తుంది మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా కాలం ప్రకారం లేని ఇప్పుడున్నటువంటి స్థలకాల ప్రకారం ఇలా చర్చని డిమాండ్ చేయొచ్చు కానీ తన స్వభావం అనేటువంటి అంతర్లీనంగా మనందరికీ తెలిసిన స్వభావమే అయినప్పటికీ ఈ శాంతి చర్చలో ఏ మేరకు కలిసి వస్తుందో అనేటువంటిది దాని ముందు ప్రశ్న చేయాల్సిన అవసరం ఉంది దాన్ని కలెక్ట రావాల్సిన అవసరం ఉంది అదే కాదు ఎవరినైనా వాళ్ళ స్వభావం ఏదైనా శాంతికి ప్రజలందరికీ ప్రజాస్వామ్య అప్పులు ఇవ్వడానికి సిద్ధం అవుతున్నారా లేదా అనేటువంటిది వాళ్ళ ముందు ప్రశ్నలు నిలపాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు కూడా ఆ ప్రశ్నలు మనం నిర్వహించాలా దానికి అందరూ పెద్దలు కూడుకొని ఆ చర్చలకి తెలంగాణ రాష్ట్రంలోను అదే విధంగా ఈ దీని ప్రభావంతో ఆంధ్ర రాష్ట్రంలోను ఎన్కౌంటర్లకి పాల్పడకుండా ఉండేటట్టుగా బలమైన ప్రజా ఉద్యమాన్ని ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉంది బలమైన ప్రజాస్వామిక ఉద్యమాలే ప్రభుత్వాలు మెడవచ్చే తప్ప బలమైనటువంటి ఉద్యమాలే ప్రజాస్వామిక ఉద్యమాలే ప్రజా ఉద్యమాలే ప్రభుత్వాన్ని శాంతికి దృందర రాగలుగుతాయి తప్ప మరొక మార్గం లేదని ఈ సందర్భంగా గుర్తించాలని చెప్పి నేను కోరుతూ చివరిగా ఇంత ముందు రమా భావాన్ని ఎవరు అడగదొక్కలేరు ఏ ఉద్యమాల్ని అడగదొక్కలేదు భూమి గుండ్రంగా ఉన్నందుకీ భృ చేస్తే భూమి గుండ్రంగా లేకుండా పోయిందా జలు కొబ్ దారిని అనేక సైన్స్ శాస్త్రవేత్తలందరినీ మంటల్లో కాల్చిన వాళ్ళ గ్రంథాన్ని కాలబెట్టినా సైన్సే గెలిచింది మార్క్సిజం కూడా సోషల్ సైన్స్ అయినా సోషల్ సైన్స్ ఏదైతే ఉందో మానవ అన్యాయాలకి వ్యతిరేకంగా ఒక సమాజం కోసం నడిక సాగించే ప్రయాణం సాగించే ఒక నిత్య చల శక్తి నిత్య జ్వాల శక్తి అందుకే ఏ ఉద్యమాల్ని తాత్కాలికంగా అణచివేయగలుగుతారేవో తప్ప కొన్ని నెత్తల్లో పారించగలుగుతారేవో తప్ప అరెస్టులు జైలు తోసార్లు బంధించగలుగు సూర్యుడున్నంత కాలం అదే ప్రజల కష్ట కష్టాలున్నంత కాలం ప్రజలు అన్యాయాలున్నంత కాలం ప్రజలకి తమ విముక్తి కావాలని కోరుకున్నంత కాలం ఈ ఉద్యమాలు ఎవరు మనచి పెట్టలేనని చెప్తూ నాకు ఈ అవకాశం సభ నమస్కారం